ఇంకా టెంపుల్కి వెళ్ళగానే లోపలికి వెళ్ళేసి దేవతకైతే పూజ చేస్తున్నాము. సో లోపల ఒక గుహ లెక్క ఉంటుందండి, మొత్తం చీకటిగా ఏం కనిపించదు అనమాట. సో మనం పెట్టిన దీపాల వెలుగుల్లోనే అమ్మవారు చాలా కలగా బాగుంటుంది. సో అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే శారీ ఖచ్చితంగా పెడతాము. సో ఇక్కడ బయట అయితే ఈ దీపంలా ఆయిల్ పోసేస్తారన్నమాట. ఇక్కడ బయట కూడా పూజిస్తారు చాలా మంది. ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ కొడుతూ ఉంటారు. లాస్ట్ సండే కాదు కదండి, అందుకే రష్ ఎక్కువగా లేరు. అదే ఉగాది ముందు వారం ఉంటుంది కదా, అప్పుడైతే చాలా చాలా మందే ఉంటారు. పోయినసారి అయితే మాకు చాలా ఇబ్బంది అనిపించింది. One and half hour two hours దాకా లైన్లోనే ఉన్నాము. అమ్మకైతే అప్పుడు కాలు నొప్పి చాలా ఉండే, అసలు కష్టం అనిపించింది. ఈసారి కొంచెం రిలీఫ్ అనిపించింది అనమాట. ఇంకా నేను కూడా దేవతకి మంచిగా మొక్కేసుకొని ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నాము. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసామన్నమాట. సో ఇక్కడైతే మేము తాటికల్లుతోనే దేవతకి ఆరగిస్తామన్నమాట. ఇక్కడ సాంప్రదాయం ఆచారం అంతే అండి. సో అందరూ ఇట్లానే చేస్తారనమాట. ఇది తాటికల్లు అమ్మ వేసేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.